సైడ్ వచ్చా, సైడ్ వచ్చా తమ్ముడు. వర వర వర. ఎటు తిరుగు, ఎటు తిరుగు బా. మీడియా గడ్డం రావద్దు.
एक मिनट, एक मिनट, एक मिनट।
తల పెట్టరట.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఐటాక్తో మాట్లాడుతూ 150 కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి, ఈసారి ప్రపంచం సృష్టించబోతున్నాం అంటున్నారు సార్. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఈ 15 రోజులు కేడర్ కొంచెం మనశ్శాంతిగా ఉండాలంటే ఆయన అంతకంటే చెప్పగలిగింది ఇంకేం ఉండదు. సో కాబట్టి అది ఒక ఓదార్పు.
సార్, ఈ YCP వాళ్ళు అల్లర్ల పైన మీరేం మాట్లాడతారు?
అది అన్యాయం. ఇక్కడ నాని గారి మీద కానీ మరి ఎంతోమంది మీద అక్కడ మాచర్లలో అంటే భయం, అంటే ఓటమి భయం కళ్ళల్లో కనపడుతుంది. అది మనం ఈయన అడ్వైజర్ సజ్జల గారి మాటల్లో కానీ ఇంకెంతోమంది ysrcp నాయకుల కళ్ళల్లో, ఎందుకంటే కళ్ళు అబద్ధాలు ఆడవు, మోహం అబద్ధం ఆడదు. సో మాటలు ఎలా ఉన్నప్పటికీ కూడా వారి కళ్ళల్లో భయం ప్రస్ఫుటంగా కనపడుతుంది. సో వారి ఓటమి ఖాయం, తెలుగుదేశం కూటమి అత్యద్భుత విజయం ఖాయం కాబట్టి ఫ్రస్ట్రేషన్లో చేసే పనులు అంటే 130, 35 మధ్యన ఖచ్చితంగా వస్తాయి. బట్ 150 వచ్చినా నేనైతే ఆశ్చర్యపోను. గతంలో మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ 110 అనుకుంటే 150 వచ్చినాయి, ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల తనతో సహా. ఇప్పుడు అలాగే ఒక అద్భుతమైన విజయం 1994లో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటీ పడినప్పుడు ఎటువంటి విజయం వచ్చిందో ఆ స్థాయి విజయం డెఫినెట్గా ఇప్పుడు అందుకుంటుంది అంటాను, ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక ఎంప్లాయీస్ ఓటింగ్ చూడండి, వాళ్ళు కూడా ఒక దెబ్బతిన్న వర్గం, అలాగే అన్ని వర్గాలు దెబ్బతిని ఉన్నాయి. సో అందరూ కూడా ఎంప్లాయీస్లో 80% పడింది అంటున్నారు. అంతా కాకపోయినా కనీసం 60% ఓటింగ్ ఎక్కడా కూడా తగ్గకుండా ఉంటుంది. పులివెందులే టైట్ అయిందంటే ఇంకా మనం దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం.